Friends, welcome to Delta News. Kollipara మండల పరిధిలోని బొమ్మువానిపాలెం గ్రామానికి చెందిన సర్పంచ్ కొల్లి రజనీ భర్త కొల్లి శివరామరెడ్డి శుక్రవారం రాత్రి అకాల మృతి చెందారు. దీంతో బొమ్మువానిపాలెంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. 4 రోజుల క్రితం అనారోగ్య సమస్యలతో గుంటూరులోని ఒక ప్రైవేటు వైద్యశాలలో చికిత్స కోసం చేరినట్లు గ్రామస్తులు తెలిపారు. చికిత్స పొందుతూ శుక్రవారం రాత్రి ఆకస్మిక మృతి చెందారన్నారు. శివరామిరెడ్డి టీడీపీ సీనియర్ నాయకుడు. ప్రస్తుతం టీడీపీ గ్రామ పార్టీ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాడు. శివరామిరెడ్డి అకాల మృతి విషయం తెలుసుకున్న మండల టీడీపీ నాయకులు ఆయన గృహం వద్దకు వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించి తమ ప్రగాఢ సంతాపం వ్యక్తం చేశారు. అలాగే శివరామిరెడ్డి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. అందరితో మంచిగా కలుపుగోలుతనంగా ఉండే శివరామిరెడ్డి మృతి పట్ల పలువురు గ్రామస్తులు, మండల ప్రజలు విచారం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా శివరామిరెడ్డి మృతి టీడీపీ పార్టీకి బొమ్మువానిపాలెంలో తీరని లోటు అనే చెప్పాలి. శివరామిరెడ్డి మృతి పట్ల టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు భీమవరపు చిన్నకోటిరెడ్డితో పాటు మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ వంగా సాంబిరెడ్డి మరియు పలువురు టీడీపీ నాయకులు, వివిధ గ్రామాల సర్పంచులు తమ ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేశారు. ఫ్రెండ్స్, కొల్లిపర మండల వార్తా స్రవంతిని తక్షణమే తెలుసుకునేందుకు ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మా ఛానల్ ఫాలో అవ్వండి.